కలిగిన బాధ, మనకు కలిగిన వేదన, మనకు కలిగిన మరి నష్టము, కష్టాన్ని బట్టి మన హృదయము కఠినపరచబడుతుంది. అయితే మనము భౌతికంగా అనుభవించిన ఆ యొక్క పరిస్థితిని బట్టి మన హృదయమును కఠినపరచుకొనకుండా మనము ఎప్పుడైతే మరి స్థితిగతులను మార్చే దేవుని బట్టి మరి మనము నెమ్మది మన హృదయమును స్థిరపరచుకొని మనం ఎప్పుడైతే మన హృదయంలో ఉన్న ప్రతి ఒక్క లోక సంబంధమైనది, మన స్వంత ఆలోచనలు, మన స్వంత ఉద్దేశాలు, మన సొంత జ్ఞానమును మనము బయటికి పడవేసి ఎప్పుడైతే మన హృదయమును మనము ఖాళీ చేసుకుంటామో అప్పుడు మన హృదయము సిద్ధపరచబడిన హృదయముగా, దేవుని స్వరాన్ని వినడానికి సిద్ధముగా ఉన్న హృదయముగా మన హృదయము ఉంటుంది. ప్రియులారా, దేవుని స్వరాన్ని ఎవరైనా వినాలి అంటే మొట్టమొదటిగా వారి హృదయమును వారు శుభ్రపరచుకోవాలి, వారి హృదయమును వారు ఖాళీ చేసుకోవాలి. మరి ఏ రీతిగా మన హృదయాన్ని మనము శుభ్రం చేసుకుంటాము అంటే మరలా మనము మనల్ని మనము ఉపేక్షించుకొనుట చేతనే, మన యొక్క స్వంత వాటన్నిటినీ తీసివేసుకొనుట చేతనే. మరి దేవాతి దేవుని యొక్క స్వరము మనము వినాలి అంటే దేవుడు ఆయన తన వాటితో మనల్ని నింపాలి అని కోరుతూ ఉండగా మనము కూడా దేవుని స్వరాన్ని వినాలి అంటే మన హృదయమును మనము రాతి నేల వంటి హృదయముగా కాక సిద్ధపరచబడిన హృదయముగా, లేదంటే మెత్తని మరి నేలగా, ఎలాగైతే మరి వ్యవసాయకుడు నేలను సిద్ధపరచుకుంటాడో మన హృదయంలో కూడా దేవుని స్వరాన్ని మనము వినాలి అంటే ఆశీర్వదించే దేవుని స్వరాన్ని వినాలి, దేవుని మార్గాన్ని తెలుసుకోవాలి అన్న ఆశ ఎవరికైనా ఉన్నట్లయితే దేవుడు ఈరోజు వారితో మాట్లాడుతూ ఉన్నాడు, మీ హృదయమును కఠినపరచుకొనకుడి.